అసలు ఈ బిజినెస్ అనేది చాలా లాంగ్ టర్మ్ విజన్ ఉండాలి బాస్. మీరు ఇల్లు కట్టడానికి కూడా సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు పట్టుద్ది. మీ పిల్లోడు పుట్టి పెద్దగా అయ్యి వాడి లైఫ్ సెటిల్ అవ్వడానికి 20 సంవత్సరాలు, 22 సంవత్సరాలు పడుతుంది. ఒక మ్యాంగో ట్రీని భూమిలో పాతి పెడితే అది రిజల్ట్ ఇవ్వడానికి 3 to 5 years పడుతుంది, అవునా? సేమ్ అలానే ఈ బిజినెస్ని గ్రోత్ తీసుకెళ్తున్నప్పుడు ఈ బిజినెస్ని లాంగ్ విజన్లో చూడాలి. రాత్రి రాత్రి డబ్బులు వచ్చే బిజినెస్ కాదు ఇది. ఇప్పుడు నువ్వు జాబ్కి వెళ్తావు, ఒక డబ్బు వస్తుంది. పార్ట్ టైంలో ఒక స్విగ్గీ జొమాటో చేయడానికి వెళ్తావు, డబ్బు వచ్చేస్తుంది, 1 వీక్లో డబ్బు వస్తుంది. ఇక్కడ అలా కాదు. నీకు లాంగ్ రన్లో డబ్బు రావడానికి, ఎక్కువ డబ్బు రావడానికి స్కోప్ ఉంటుంది. ఇమీడియట్గా ఆ మంత్ రిజల్ట్, ఆ మంత్ వీక్లీ పేమెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ నీకు లాంగ్ రన్లో పెద్ద డబ్బు వస్తుంది, చాలా లంసమ్ అమౌంట్ చూడగలుగుతావు. కన్సిస్టెంట్గా మీరు గ్రోత్ అవుతూ టీంకి ఏం నేర్పించాలి, రిక్రూట్మెంట్ ఎలా చేయాలి, వాళ్ళని ఎలా నిలబెట్టుకోవాలి, ఇవన్నీ కూడా కొంచెం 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 కన్సిస్టెంట్గా చేస్తున్నప్పుడు ఒక మామిడి చెట్టు నెమ్మదిగా ఎలా పెరుగుతుందో నీ టీము, నీ సంపద అలా పెరుగుతుంది. రాత్రి రాత్రే డబ్బులు రావాలనే ఆప్షను ఇందులో ఉండదు. ముందు ఆ మైండ్ సెట్ మార్చండి. ఇది లాంగ్ రన్లో డబ్బు వస్తుంది. దానికి ఆ లాంగ్ రన్లో డబ్బు రావాలంటే నేను జాయిన్ అయిపోయాను, రిక్రూట్ అయిపోయాను, మడిగట్టుకొని కూర్చుంటానంటే డబ్బు రాదు. అన్ని బిజినెస్లాగానే, అన్ని పనుల్లాగానే ఎక్కడైతే మీరు ఎఫర్ట్స్ పెడతారో ఇందులో కూడా ఎఫర్ట్స్ పెట్టాల్సిందే. Without efforts there is no money, no team.